మనము ఈనాటి కాలంలో సంఘం ఎదుర్కొంటున్న ప్రాముఖ్యమైన సమస్యల గురించి మాట్లాడుకుంటున్నాం. అబద్ధపు బోధకులు, అబద్ధపు ప్రవచనాలు. ఎక్కడ చూసినా, ప్రపంచమంతటా ఎక్కడ చూసినా క్రైస్తవ సంఘాన్ని, క్రీస్తు సంఘమును సర్వనాశనం చేయొచ్చు. విశ్వాస భ్రష్టులు అవుతూ ఉన్నారు. విశ్వాసములో నుంచి తొలగి గందరగోళం, ఏమవుతుందో తెలియని పరిస్థితి. ఒకడు అలా చెప్తాడు, ఒకడు ఇలా చెప్తాడు, మేము బోధకులమని వచ్చేస్తారు, ఎవరు పడితే వారు బోధిస్తూ ఉన్నారు. ఈనాడు మనం గమనిస్తే సంఘము గలిబిలవటానికి కారణం ఏమిటంటే ఈ తప్పుడు బోధలే, తప్పుడు బోధకులు. ఏం చేయాలో అర్థం కాదు. మనకంత పరిపూర్ణమైన జ్ఞానము లేదు. కారణం ఏంటంటే బైబిల్ చదవం, మనం బైబిల్ చదవం, ఎవడో చెప్తే వాడి మాట వింటాం. క్రైస్తవులకి, ప్రభువుని నమ్ముకున్న బిడ్డలకు ఇది పెద్ద సమస్య అయిపోయింది. అందుకే దేవుని బిడ్డరా, చక్కగా బైబిల్ చదువుకోండి, బైబిల్ గ్రహించండి, నేర్చుకోండి. దేవుని వాక్యం మనకు ప్రామాణికం. ఇది దీన్ని ఆధారం చేసుకునే మన విశ్వాస జీవితాన్ని కట్టుకోవాలి. దీనికి మించి మరొకటి లేదు, దీనికి మించి మరొకటి లేదు. మీ సంఘంలో కూడా, మీ చర్చిలో కూడా మీ సంఘ కాపరి బైబిలే బోధించాలి. బైబిల్కి భిన్నమైనది ఏది చెప్పినా కూడా దయచేసి అంగీకరించబాకండి. కాబట్టి మనకు సరైన బోధలు కావాలి. యేసు ప్రభు ఇచ్చిన హెచ్చరికను మనం గుర్తు చేసుకోవాలి. కడవరి దినాల్లో అనేక మంది నేనే క్రీస్తునని చెప్పేవారు వస్తారు. అబద్ధపు బోధకులు, అబద్ధపు ప్రవచనాలు, సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము వారు మోసగిస్తారు. అందుకే ప్రభు ఏమన్నారంటే, ఎవడనూ మిమ్మలను మోసపరచకుండా జాగ్రత్తగా చూచుకొనుడి అని అన్నారు. ఆయనను వెంబడించిన శిష్యులు, అపోస్తలులుగా ప్రపంచమంతటికి పంపబడిన అపోస్తలులు, పంపబడిన వారు, వారికే అధికారం ఉన్నది. బోధించే అధికారం, క్రీస్తును గురించి బోధించటానికి వారికి అధికారం ఉన్నది. వారి బోధలే, అపోస్తలుల బోధలే మనకు ఆధారం అవ్వాలి. అంతకుమించి మరొకటి లేదు. అపోస్తలుల బోధ కాకుండా మరొక బోధ ఏది మనం అంగీకరించకూడదు, ఎవరెన్ని చెప్పినా కూడా. ఎన్నడూ కూడా దేవుడు వారికి ప్రత్యక్షతనివ్వలేదు, మరొక ప్రత్యక్షత లేదు. అపోస్తులు బోధించిన బోధయే. కాబట్టి యూదా పత్రికలో నుంచి మనం నేర్చుకుంటూ ఉన్నాం. వీరు ఎవరు, ఈ అబద్ధ బోధకులు చేసేవారు ఎవరు అని అంటే, యూదా తన పత్రికలో రాస్తూ నాలుగవ వచనంలో ఆనాటి కాలంలో వారి గురించి చెప్తూ, కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు, రహస్యంగా చొరబడ్డారు. సంఘ బిడ్డలు కాదు, క్రీస్తు రక్తంలో కడగబడిన వారు కాదు, యేసును క్రీస్తుగా అంగీకరించిన వారు కాదు. యేసు పేరు మాత్రం ప్రకటిస్తారు, యేసును సొంత రక్షకుడిగా అంగీకరించలేదు. సాతాను చేత ప్రేరేపించబడిన వారు. ఒక్క మాటలో చెప్పాలంటే సాతానుడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడు, సాతాను చేత ప్రేరేపించబడిన బోధలు చేసేవారు వీరు. ఎక్కడ కూడా అపోస్తుల బోధను వీరు అనుసరించరు. అపోస్తులు ఏమైతే బోధించారో దాన్ని చెప్పరు. ఎందుకనంటే వారికి ధనం లభించదు, లాభం కలగదు. అపోస్తులు చెప్పిన బోధతో వాడికి ఏం ప్రయోజనం ఉంటుంది? ఆత్మల భారం కలిగిన వారైతే ఇలాంటి తప్పుడు బోధలు చేయరు. ఆత్మల భారం వేరు, సంపాదన వేరు. కోట్లు సంపాదించుకోవాలి అని అనుకుంటే దేవుని సేవను వ్యాపారంగా మార్చి వాడి ఇష్టమచ్చినట్టుగా బోధించే బోధకులు ఉన్నారు. కాబట్టే జాగ్రత్త పడదాం. యూదా చెప్పిన మాట మనం గమనిస్తే రహస్యంగా చొరబడ్డారు. యేసు ప్రభు పలికిన మాట ఒకటి ఈ సందర్భంగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదేమిటంటే యోహాను సువార్త పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో యేసు ప్రభు గొర్రెలకు మంచి కాపరిని అని చెప్తూ ఆ గొర్రెల దొడ్డిని గురించి మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, నేను ద్వారమును, నేనే ద్వారం, నా ద్వారా ప్రవేశించువాడు రక్షింపబడును. నా ద్వారా మాత్రమే ప్రవేశించువాడు లోపలికి ప్రవేశించు, నా ద్వారా అని అన్నాడు. ఈ దొంగ బోధకులు ఎక్కడి నుంచి వస్తారో తెలుసునండి? సంఘం లోపలికి వారు గోడ దూకి వస్తారు. డైరెక్ట్గా క్రీస్తు ద్వారము అనే ఆ ద్వారము గుండా ప్రవేశించిన వారు కాదు. క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించలేదు. అంగీకరించామని చెప్పి వారు అపోహ అపోహ కలగజేస్తారు. అంతేగాని యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరిస్తే ఇలాంటి తప్పుడు బోధలు చేయరు, అబద్ధపు ప్రవచనాలు చెప్పరు. దేవుడు పలకకపోయిన పలికాడన్నట్లుగా దేవుని ప్రత్యక్షత మాకు ప్రత్యేకంగా వచ్చిందని ఇలాంటి అబద్ధపు బోధలు చెప్తా ఉంటారు. ఇలాంటి అబద్ధపు బోధలు చేస్తుంటారు. వీరు రహస్యంగా చొరబడిన వారు. సంఘములో వీరి రహస్య ప్రవేశం వలన, వీరి తప్పుడు బోధల వలన కలిగినది ఏంటో తెలుసునండి. వీరు ఎవరు అని అంటే వీరు గురుగులను నాటారు. దేవుని బిడ్డలైన వారు అపోస్తులు అయితే వారు గోధుమలను నాటారు. గోధుమ విత్తనములు నాటబడగా గోధుమలు మొలిచాయి. యేసు ప్రభు ఒక ఉపమానం చెప్తూ మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో దేవుని రాజ్య రాజ్యమును గురించి ఉపమానంగా చెప్తూ ఆయన పలికిన మాట ఏమిటంటే, సాతానుడు విత్తన విత్తనములను గురించి మాట్లాడతాడు. ప్రభు విత్తన విత్తనములు గోధుమలు, గోధుమలు మొలిచాయి. అదే సమయంలో ఆ మనుషుడు నిద్రించుచుండగా గురుగులు, శత్రువు వచ్చి గురుగులను నాటాడు. కాబట్టి సంఘములో మనం ఏం చూస్తామంటే అబద్ధపు బోధ వలన పెరుగుతూ ఉన్న గురుగులను మనం చూస్తాం. అపోస్తుల యొక్క బోధని అనుసరించి అపోస్తుల బోధ చేత నాటబడిన గోధుమ విత్తనములను మనం చూస్తాం, గోధుమలను చూస్తాం. గోధుమలాగానే గురుగులు కనపడతా ఉన్నాయి. రెండు చూడటానికి ఒకేలాగా ఉన్నాయి, కానీ అవి గురుగులు, కలుపు మొక్కయే తప్ప అది ఏమాత్రం కూడా కూర్చుకోవటానికి పనికిరావు. యజమానికి, ఆ రైతుకు అది ధాన్యము కాదు, కొట్టలో కూర్చుకోలేడు, అది కాల్చివేయబడటానికే. కాబట్టి కోతకాలము వరకు ఇలా నడుస్తుంది అని ప్రభు చెప్పారు. కోతకాలం వరకు గోధుమ గింజ, గోధుమ కనపడతా ఉంటుంది, గురుగు కూడా కనపడుతుంది. ఈ రెండు వేల సంవత్సరాలు గడిచేసరికి మనం చూస్తే ఓ ఎక్కడ చూసినా విపరీతమైన గురుగులు పెరిగిపోయాయి. గోధుమ మొక్కలు మాత్రము అక్కడక్కడ నాటబడతా ఉన్నాయి. ఎందుకనంటే అపోస్తుల బోధకు విలువ లేదు, అపోస్తుల బోధ బోధించే బోధకులు లేరు. అపోస్తుల బోధ బోధించకుండా రహస్యంగా చొరబడిన వారి ఈ బోధలనే బోధించేవారు ఈనాడు సంఘాల్లో బయలుదేరారు. వీరికి శిష్యులు ఉన్నారు. ఈ దొంగ బోధకులకు శిష్యులు ఉన్నారు. సర్వనాశనం చేయటానికి, సంఘాన్ని పతనం చేయటానికి, క్రీస్తు సంఘమును సర్వనాశనం చేయటానికి ఈ అబద్ధపు బోధకులు అబద్ధపు ప్రవచనాలు, ఎక్కడ చూసిన అబద్ధపు ప్రవచనాలు చెప్తూ సర్వనాశనం చేస్తూ ఉన్నారు. అందుకే యూదా ఏమన్నాడంటే, వారికి హెచ్చరిక ఇది, తీర్పు ఉన్నది, తప్పించుకోలేరు. యాకోబు తన పత్రికలో రాస్తూ బోధకులమైన మనకు కఠినమైన తీర్పు ఉంటుందని చెప్పాడు. ఈ అబద్ధపు బోధకులు వారి మనస్సాక్షి కఠినమైపోయి కఠినపరుచుకుని ఈ తీర్పుకు కూడా సిద్ధపడుతున్నారు. అంతేగాని మారు మనసు పొంది ప్రభు వైపు తిరిగి రక్షణ మార్గము బోధించే బోధకులుగా ఉండటం లేదు. ఎంతసేపు వారి బోధ మనుషులను ఇంప్రెస్ చేసి మనుషులకు తగిన విధంగా బోధిస్తూ వారిని రాబట్టుకోవటానికి, వారిని ఇంప్రెస్ చేయటానికి, తమ వైపు తిప్పుకోవటానికి, తమ మందలో చేర్చుకోవటానికి ఈ అబద్ధపు బోధలతో వారిని ఆకర్షించి ధనము సంపాదించటానికి కోటీశ్వరులు అయిపోతూ ఉన్నారు.
యేసు ప్రభు బోధ చేయటానికి, యేసు అప్పగించిన పని చెప్పటానికి, ఆ పని చేయటానికి వెళుతున్న అపోస్తులను, శిష్యులను ప్రభు ఏం చెప్పారంటే, మీరు ఉచితముగా పొందారు, ఉచితముగా ఇవ్వండి. ఉచితముగా పొందారు మీరు. యేసు చెప్పిన మాట తన శిష్యులతో. వారు వెళ్ళి ఉచితముగా చేశారు, ప్రాణాలు పెట్టడానికి సిద్ధపడ్డారు. ఈ రోజున ఈ తప్పుడు బోధకులు దేని కొరకు పనిచేస్తున్నారు తెలుసండి? ధనము కోసం, డబ్బుల కోసం. బోధించాడంటే వేలకు వేలు డబ్బులు ఇవ్వాలి. కొంతమంది లక్షలు తీసుకునే వారు ఉన్నారు. యేసయ్య బోధ చెప్పటానికి నీకు లక్షలు కావాలి. ఓ బోధకుడా, ఆలోచన చేయి. నీకు తీర్పు ఉన్నది, తీర్పు ఉన్నదని ప్రభువు చెప్పాడు. యూదా ద్వారా స్పష్టంగా తెలియజేశాడు. కాబట్టి వీరు రహస్యంగా చొరబడిన వారు, మారు మనసు లేనివారు, సాతాను చేత ప్రేరేపించబడి సాతాను బోధలను, అబద్ధపు బోధలను బోధించువారు, క్రీస్తుకు విరుద్ధమైన బోధలు చేసేవారు, విశ్వాసుల యొక్క విశ్వాసమును పతనము చేస్తూ విశ్వాసులను భ్రష్టులుగా చేస్తూ ఉన్నారు. ఎంత దుర్మార్గం అండి. కాబట్టి తీర్పు ఉన్నదని చెప్పిన మాటను మనం గుర్తు చేసుకోవాలి. యూదా ఎందుకు చెప్పాడనంటే భారం కలిగిన వాడు కాబట్టి, ఆత్మల భారము కలిగిన వాడు. సంఘము స్థాపించబడగా సంఘమును సర్వనాశనం చేస్తూ ఉంటే దేవుని సేవకుడుగా, యేసు ప్రభు యొక్క దాసుడుగా యూదా ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. వారికి తీర్పు ఉన్నది, తీర్పు కొరకే వారు భద్రము చేయబడి ఉన్నారు అని స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి యూదా పత్రికలో నుంచి ఈ విషయాలు మనం నేర్చుకుంటున్నప్పుడు మనము వీరు ఎవరు అనంటే ఈ అబద్ధపు బోధకులు రహస్యముగా చొరబడిన వారు, రహస్యంగా చొరబడిన వారు, అలాగే భక్తిహీనులు. యేసు ప్రభునందు భయము భక్తి లేని భక్తిహీనులు వీరు. కాబట్టి భక్తిహీనులై వారు ఏం చేస్తారు, ఏం చేయుచున్నారంటే వారు బోధలో దేవుని కృపను నిరర్ధకం చేయుచున్నారు. యూదా రాసే సమయానికి వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో తెలుసండి. కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచున్నారు. దేవుని కృపను దుర్వినియోగం చేస్తా ఉన్నారు. కృప ఉన్నది, దేవుని కృప ద్వారా మీరు రక్షింపబడిన వారు కాబట్టి ఓ విశ్వాసులారా, రక్షణ పొందిన వారులారా, మీరు ఏమి చేసినా పర్వాలేదు, ఎలా జీవించినా పర్వాలేదు, క్రీస్తుకు సాక్షులుగా ఉండకపోయినా పర్లేదు, మారు మనసు పొంది మీరు పరిశుద్ధమైన జీవితంలోనికి అడుగుపెట్టబడిన వారు కదా. ప్రభు వారిని ఎలా చేశారంటే క్రీస్తు రక్తములో కడిగి ఒక పాపిని వారి పాపమును తొలగించి, పాపమును కడిగి వేసి పరిశుద్ధపరిచి పరిశుద్ధ మార్గములో వారిని నిలబెట్టాడు. పవిత్రమైన జీవితం కొనసాగించడానికి వారిని పరిశుద్ధమైన మార్గములోనికి తీసుకుని వచ్చాడు.
క్రీస్తు గొప్పతనము ఇక్కడ కనపడతా ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు యొక్క గొప్పతనం, ఒక పాపికి పరిశుద్ధమైన మార్గంలో నడిచే అవకాశం ఇచ్చి, అలా నడవటానికి పరిశుద్ధాత్మను ఆదరణకర్తగా ఇచ్చి, తన ఈ యాత్ర, విశ్వాసి ఈ లోకములో జీవించే ఈ యాత్రకు పరిశుద్ధాత్ముడు ఆదరణకర్తగా ఉండి నడిపిస్తూ ఉంటాడు. కానీ ఈనాడు ఈ బోధకులు చేసేది ఏమిటంటే, ఒక్కసారి నువ్వు రక్షింపబడ్డావు కాబట్టి నువ్వు రక్షణ కోల్పోవు, నువ్వు ఏం చేసినా పర్లేదు, దేవుని కృపామయుడు, కనికరము కలిగిన వాడు, నువ్వు ఎన్ని వేషాలు వేసినా నిన్ను క్షమిస్తాడు. వారు ఎన్నడూ కూడా పశ్చాత్తాపముతో దేవుని వైపు తిరగటానికి, మారు మనసు పొందటానికి పశ్చాత్తాపము గురించి కానీ పాప క్షమాపణ గురించి కానీ ఎన్నడూ బోధించరు. పాప ఒప్పుదల ఉండదు. నువ్వు రక్షణ పొందావు, దేవుని కృప కృప ఉన్నది, నువ్వు రక్షణ పొందావు, ఇక నీకు పాపపు ఒప్పుదల లేదు, నువ్వు పాపమును గురించి ఒప్పుకోనక్కర్లేదు, ఇక ఎలా జీవించినా పర్వాలేదు. ఎంత భయంకరమైన తప్పుడు బోధలు చూడండి. ఇలాంటి తప్పుడు బోధలు చేసేవారు కాబట్టి వారు రహస్యంగా చొరబడిన వారు. దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచున్నారు. ఈనాడు దేవుని కృపను నిరర్ధకం చేసే బోధ బోధకు బోధకులు ఉన్నారు. ఎక్కడ చూసినా దేవుని కృపను నిరర్ధకం, కృపను తొలగించేయటం, అర్థం లేకుండా చేయటం. పౌలు భక్తుడైతే, పౌలు అపోస్తలుడు దేవుని సన్నిధిలో ప్రార్థించుకుంటున్నప్పుడు ఆయనకు శరీర బలహీనత ఏర్పడినప్పుడు, నా శరీరంలో ఒక ముళ్ళు ఉన్నదని తన శరీరపు జబ్బు గురించి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాడు. ప్రభు ఆయనకి ఇచ్చిన సమాధానం ఏంటంటే, ఆయన నా కృప నీకు చాలు అని అన్నాడు. అనగానే కృపను ఎరిగిన వాడు కాబట్టి, కృప ద్వారా ఏమి సంపాదించుకున్నాడో తెలుసుకున్నవాడు కాబట్టి, కృప ద్వారా కలిగిన రక్షణ, కృప ద్వారా కలిగిన మారు మనస్సు, కృప ద్వారా దేవుడిచ్చే ఆ నిత్య జీవమును, ఆ పరలోక రాజ్యమునకు పాత్రులుగా చేయబడిన ఈ కృపను ఎరిగినవాడు కాబట్టి పౌలు ప్రభు ఈ మాట చెప్పగానే అంగీకరించాడు. అవును, నాకు యేసయ్య కృప చాలు కదా, దేవుని కృప చాలు కదా అని చెప్పి కృపను ఆయన ఎంత హైలైట్ చేశారో చూడండి. తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి చెప్తే ఏమని అంటాడంటే, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము అని అంటాడు. కాబట్టి కృప, దేవుని కృప ఎంత గొప్పదో చూడండి. ఆ కృపనే నిరర్ధకం చేస్తూ ఉంటే ఏం బోధలండి అవి? తప్పుడు బోధలు కాదా? తప్పుడు బోధకులు కారా వీరు? రహస్యంగా చొరబడిన వారంటే వీరే. క్రీస్తు కృపను నిరర్ధకము చేస్తూ బోధించే బోధలు ఎవరైనా బోధిస్తూ ఉంటే వారు క్రీస్తు విరోధులు.
యేసును క్రీస్తుగా అంగీకరించి రక్షణ మార్గంలో జీవించే ఒక విశ్వాసికి ఏం బోధిస్తున్నారంటే, నువ్వు పాపము ఒప్పుకోనక్కర్లేదు, దేవుని కృప ఉన్నది కాబట్టి నువ్వేమి చేసినా పర్వాలేదు, నువ్వు రక్షణ కోల్పోవు. ఇలాంటి అనేక రకాల బోధలతో సంఘమును గలిబిలి చేసేస్తూ ఉన్నారు. కాబట్టి వారు భక్తిహీనులై ఎక్కడ కూడా భయము భక్తి అన్నమాట కనపడదు. ఈ లోకములో ఒక అవిశ్వాసి ఎలా జీవిస్తున్నారు అలాగే వీరు కూడా జీవిస్తూ వారు దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు అద్వితీయనాథుడును ప్రభు అయిన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు అని యూదా వాపోయాడు. క్రీస్తుని విసర్జించారు. అద్వితీయ నాథుడు ప్రభు అయిన యేసుక్రీస్తు, సర్వశక్తిమంతుడైన ప్రభుని విసర్జించేశారు. లోకరక్షకుడైన యేసును వారు విడిచిపెట్టిన బోధలు ఇవి. కాబట్టి మనము ఈ బోధల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అలా జాగ్రత్తగా ఉండాలి అని అంటే నువ్వు దేవుని వాక్యాన్ని చదువుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం చదువు. పరిశుద్ధ గ్రంథం మనకు ప్రామాణికం. దేవుడు మనకు తన ప్రత్యక్షతను పరిశుద్ధ గ్రంథం ద్వారా సంపూర్ణంగా బయలుపరిచాడు. ఇంకొక మరొక ప్రత్యక్షత లేదు, మరొక ప్రత్యక్షతలు ఉండవు. ఒకటే మనకు బైబిలే, బైబిల్ గ్రంథమే మనకు ప్రామాణికం. బైబిల్ గ్రంథమును ఆధారం చేసుకుని బోధకులు ఎవరైనా కూడా బోధించేవారు, సంఘ కాపర్లు కూడా జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని సేవకులు గుర్తు చేసుకోవాలి. దేవుని సేవకులను విమర్శించడానికి నేను ఇలా చెప్పటం లేదండి, దయచేసి అపార్థం చేసుకోవద్దు. నేను కోరుకుంటున్నది ఏమిటంటే బైబిల్ను ఆధారం చేసుకుని బోధించండి. మనం అబద్ధ బోధకులంగా ఉండకూడదు, క్రీస్తుకు విరోధంగా బోధించకూడదు. మనము క్రీస్తును అనుసరించి నడుచుకుంటూ యేసు క్రీస్తులోనికి బిడ్డలను నడిపించాలి. అనేక మందిని అపోస్తుల యొక్క బోధ, వారు ఏమైతే బోధించారో ఆ బోధనే మనము బోధించాలి. అపోస్తులు బోధించిన బోధ ఒక్కటే, వారు యేసును క్రీస్తుగా ఈ లోకానికి తెలియజేశారు. ప్రవక్తలు ఏమో ఎవరైతే ప్రవచించారో ఆ ప్రవచనాల గురించి మాట్లాడుతూ పాత నిబంధన గ్రంథములో చెప్పబడిన ప్రవచనాలన్నీ కూడా క్రీస్తుల గురించి తెలియచేయబడుతున్నాయి. ఆ క్రీస్తు ఎవరు అని అంటే యేసు, నజరేయుడని యేసు. ఆయన ఎలా జన్మించాడు అని అంటే కన్య గర్భమందు జన్మించాడు. కన్య మరియ గర్భమందు జన్మించిన వాడు. ఆయన పుట్టుకలో పాపం లేదని అపోస్తులు ప్రకటించారు. ఆయన పుట్టుక కన్య గర్భమందు జన్మి నర నరరూపధారికి లోకానికి రావాలి. సర్వశక్తిమంతుడైన దేవుడు నరుడుగా భూమి మీదకి రావాలి.
మానవుని యొక్క పాపము పరిహరించడానికి, పాపము కొట్టివేయటానికి మన దోషమంతా ఆయన భరించి ఆయన సిలువలో ప్రాణము పెట్టిన ఆ ప్రాణము ద్వారా, ఆయన చిందించిన రక్తం ద్వారా మన దోషమంతటిని ఆయన కడిగి వేస్తూ ఉన్నాడు. క్రీస్తు రక్తములో మన పాపము కడగబడుతున్నది కాబట్టే అపోస్తులు అద్భుతంగా వాటిని గురించి ప్రకటించారు. వారు కనులారా చూచారు, యేసు ప్రభువుని కనులారా చూచారు, ఆయన మరణము చూచారు, ఆయన పునరుద్ధానము చూశారు. ఆ ప్రభు పరమనకు వెళుతున్నప్పుడు, ఆరోహణమై వెళుతుండగా వారు చూచిన వారు. కాబట్టి ఎలా వెళ్ళాడు అలా ఈ లోకానికి తిరిగి వస్తాడు, మరలా వస్తాడు, ప్రభు వస్తాడని వారు ప్రకటించడం మొదలుపెట్టారు. కాబట్టి సర్వశక్తిమంతుడైన దేవుడు, మనల్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు, నిన్ను నన్ను సృష్టించిన దేవుడు ప్రభు మరలా ఈ లోకానికి వస్తాడు. మనం కనిపెట్టుకుని ఎదురు చూద్దాం. మనం కనిపెట్టుకుని నిరీక్షణ కలిగి ఈ లోకంలో జీవించుదాం. అపోస్తులు అలా ప్రపంచమంతటా వారు బోధించిన వారు. ఆ బోధలన్నీ పోయాయి. అపోస్తుల బోధలన్నీ ప్రక్కన పడేశారు. ఏవేవో కల్పించుకుని కల్పనా కథలు చెప్తూ విశ్వాసులను గందరగోళంలోనికి పడవేస్తూ, యేసు ప్రభువుని నమ్ముకుంటే నీకు అన్ని సౌఖ్యాలు లభిస్తాయని, నువ్వు కోటీశ్వరుడు అయిపోతావు, ఇలా వారికి లేనిపోని ఆశలు కలగజేసి వీరు అలాంటి మాటలు చెప్పి వారి ధనం సంపాదించుకోవటానికి మాత్రమే ఇలాంటి తప్పుడు బోధలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మనము అబద్ధపు బోధకుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగే అలాగే అబద్ధపు బోధలు ఎవరైనా చేస్తూ ఉంటే వారు కూడా మార్చుకోవాలి, మారు మనసు పొందాలి. బైబిల్ని ఆధారం చేసుకుని అపోస్తులు ఏమైతే బోధించారో ఆ బోధనే బోధించాలి. ప్రవక్తలు ఏమైతే చెప్పారో ఆ ప్రవక్తలు చెప్పిన ప్రవచనాలు క్రీస్తుని గురించి చెప్తున్నా. ఎవరి క్రీస్తు అని అంటే యేసు, నజరేయుడైన యేసే క్రీస్తు అని చెప్పి అపోస్తులు వారు ప్రభువుని ప్రకటించారు. కాబట్టి ఈ బోధలను అనుసరించి నడిస్తే, అపోస్తుల బోధ చొప్పున మనం బోధిస్తూ ఉంటే అది సరైన బోధ. ఆ బోధయే అధికారపూర్వకమైన బోధ. ప్రభు అయిన యేసుక్రీస్తు అధికారం ఇచ్చింది అపోస్తులకే. అపోస్తులను మించి వెళ్ళటానికి లేదు. ఈ రోజున అపోస్తులను ప్రక్కన పెట్టేస్తాం. ఎందుకంటే ఆనాటి కాలంలో ఈ దుర్బోధలు చేసిన వీరు రహస్యంగా చొరబడిన వారు, వారు ఏం చేశారంటే అపోస్తులను కూడా దూషించారు, మహాత్ములను దూషించారని మనం చదువుకుంటాం. వారెవరు, వారికి ఎక్కడిది అని వారిని దూషించవచ్చు, వారి మాటలను కొట్టివేసి వీరు క్రొత్తగా తయారు చేసిన బోధలను ప్రజలకు బోధించడం మొదలుపెట్టారు. కాబట్టి మనం జాగ్రత్త పడదాం. ఈ అపోస్తులలో బోధను అనుసరించి బోధించకుండా ఉన్నవారు అబద్ధపు బోధకులని మనం తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి వీరెవరంటే రహస్యంగా చొరబడిన వారు, క్రీస్తు రక్తములో కడగబడిన వారు కాదు, యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించిన వారు కాదు. కానీ రహస్యముగా చొరబడి వారు కూడా సంఘంలో బోధలు చేస్తారు. మారు మనస్సు లేని వ్యక్తుల యొక్క బోధలు ఈనాడు సంఘంలో కనపడుతున్నాయి. ఈ యూదా పత్రికలో ఇంకా కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. రానున్న కాలంలో మరొక వీడియో ద్వారా మీతో పంచుకుంటాను. దయచేసి మీరందరూ కూడా మరి ఈ వీడియో గమనించుతున్న వారు, నా సందేశం వింటున్న వారందరూ కూడా ఎవరైనా బోధకులు ఇలాంటి అపోస్తులకు విరుద్ధమైన బోధలు చేస్తూ ఉంటే నా మనవి సహోదరులకు, మీరు ప్రభు వైపు తిరగండి. అపోస్తులు ఏమైతే బోధించారో దాన్నే బోధించుదాం. కడవరి దినాలు అబద్ధపు బోధలు అన్న మాట మన నోట రాకూడదు. క్రీస్తుకు విరుద్ధమైన బోధలు రాకూడదు. వారు మారు మనసు పొందాలి. ప్రజలు ప్రభు వైపు తిరగాలి, రక్షణ మార్గంలోనికి రావాలి. క్రీస్తు రాజ్యంలో ప్రభు వచ్చే సమయంలో వారందరూ కూడా నిత్య రాజ్యమునకు పాత్రులు కావాలి. అలా మనము ప్రయత్నం చేద్దాం, కృషి చేద్దాం. ప్రతి విధమైన అబద్ధపు బోధ మన నోట రానివ్వకుండా మనం మనం కాపాడుకుందాం. సంఘముల అబద్ధపు బోధలు లేకుండా జాగ్రత్త పడదాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.